Hi అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ Sirisha. Welcome to Siri Venkat Yohith four YouTube channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? <laughs> ఈరోజు మనం ఒక వీడియో వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. తప్పకుండా మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. ఇంకా వీడియోలోకి వెళ్ళే వెళ్ళే ముందు మీరు చేసే లైక్ మాకెంతో విలువైనది, అమూల్యమైనది. ఓకేనా ఫ్రెండ్స్? అదిగోండి, నేను ఎలా ఫ్లవర్స్ అలా పెట్టుకున్నాను వీడియోలో, అది ఫోటోలో ఎలా వస్తుందా అని చెప్పి అటు ఇటు <laughs> చూసుకు ఇలా చూసుకుంటున్నాను. ఓకే, తులసి మొక్క యొక్క విశిష్టత, గొప్పతనం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? భూమి మీద మనకు కనిపించే ప్రత్యక్ష దైవాలు రెండే రెండు. ఒకటి భూమిలో నివసించే ఆ తులసి అమ్మవారు, రెండవది ఆకాశంలో ఉండే సూర్యభగవంతుడు. సూర్యభగవానుడు ఆయన లేనిదే లోకమే లేదు, లోకమంతా చీకటి. ఆయన ఉదయించిందే వెలుతురే లేదు. ఓం నమో సూర్యనారాయణాయ నమః. వీళ్ళిద్దరూ మనకు కనిపించే ప్రత్యక్ష దైవాలు, మనం చూడగలుగుతున్నాం, మనం కంటితో చూడగలిగే ప్రత్యక్ష దైవాలు వీళ్ళు. ప్రతిరోజు ఒక చిన్న సూర్య నమస్కారం చేస్తే ఎంతో పుణ్యం. సూర్య నమస్కారం ఆయన లేనిదే అసలు లోకమంతా చీకటే కదండి. ఇంకా తులసి మొక్క యొక్క గొప్పతనం ఏమిటంటే, తులసి మొక్కను ఎంతో పవిత్రంగా పూజిస్తాం. ముఖ్యంగా మన హిందూ సాంప్రదాయంలో దేవతా వృక్షంగా కొలుస్తారు. ముక్కోటి దేవతలు కొలువై ఉన్న పవిత్రమైన క్షేత్రం మన తులసి మొక్క అమ్మవారు. ఆ తులసి మన హిందువుల నమ్మకం ప్రకారం భూమిపైన తులసిని లక్ష్మీ స్వరూపంగా పూజిస్తారు, కొలుస్తారు. అంటే లక్ష్మీదేవి ప్రతిరూపంగా పూజిస్తారనమాట. ఇంకా తులసి తులసి మొక్క యొక్క విశిష్టత చాలా చాలా గొప్పది. ముక్కోటి దేవతలు ఆ పవిత్రమైన తులసి అమ్మవారి క్షేత్రంలో కొలువై ఉంటారని ప్రతీతి. అలాగే మన పురాణాలలో తులసి మొక్కకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయంలో తులసిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారు. తమ పసుపు కుంకుమలు పదిలంగా ఉండాలని తులసిని పూజిస్తూ ఉంటారు. తమ పసుపు కుంకుమలు, భర్త పిల్లలు అందరూ క్షేమంగా ఉండాలని చెప్పి తులసిని ఆ లక్ష్మీ స్వరూపంగా భావించే తులసి అమ్మవారిని ఎంతో పవిత్రంగా పూజలు చేస్తూ ఉంటారు మన హిందూ ధర్మశాస్త్రంలో ఆడవాళ్ళు. ఇంకా తులసి మొక్క మన హిందూ ధర్మశాస్త్రంలో ఆడవాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో తులసమ్మను పూజిస్తారు. అన్ అంత పవిత్రమైన మొక్కగా, అంత పవిత్రమైన దేవతా వృక్షంగా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు కదా. అలాగే సైంటిఫిక్ కూడా మంచి మంచి ప్రూఫ్స్ కూడా చాలా చాలా ఉన్నాయండి. తులసిని ఇంట్లో ఉంటే four hours twenty four by seven ప్రాణవాయువును, అదేనండి ఆక్సిజన్ రిలీజ్ చేస్తూనే ఉంటుంది మన తులసి మొక్క.
Twenty
అలాగే సర్వరోగ నివారణి తులసి మొక్క ఇంట్లో ఉంటే ఏ రోగాలు దరిచేరవని చాలా చాలా నమ్మకం. చా తులసి తీర్థం అన్న మాట తరచూ వింటూ ఉంటాం. తులసి తీర్థం లేదా తులసి రథం రసం మన భారతీయ సాంప్రదాయంలో ప్రముఖ స్థానాన్ని కలిగి ఉంటుంది. మనం పరోక్షంగా ఎంతోమంది దేవుళ్లకు పూజ చేస్తూనే ఉంటాం, కానీ ప్రత్యక్షంగా మన కంటికి కనిపించే దేవుళ్ళు మాత్రం వీళ్ళు ప్రత్యక్షంగా మనం చూడగలుగుతున్నాము, తులసి మొక్క ఇంకా సూర్యభగవానుడు. అలాగే మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం మనిషి చనిపోయే ముందు నోటులో తులసి తీర్థం పోస్తారు. అది చాలా చాలా ముఖ్యమండి, చాలా మంచిది అని చెప్పి. అంత గొప్ప పని ఎందుకు చేస్తారో తెలుసా అండి? చనిపోయిన మనిషి కూడా ఆ తులసి తీర్థం తీసుకుని ఏమో బ్రతకొచ్చేమో అంత పవిత్రంగా పూజిస్తారు మన తులసి అమ్మవారిని. అలాగే సైంటిఫిక్గా కూడా ఎన్నో ఎన్నో చాలా చాలా మంచి బె బెనిఫిట్స్ ఉన్నాయి, ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, చూసేద్దాం. తులసిని బృంద అని కూడా శాస్త్రీయనామంతో పిలుస్తూ ఉంటారు. అలాగే తులసి తులసి వేరే మొక్కలు ఏమైనా సూర్యరశ్మి ద్వారా వచ్చి కిరణజన్య సంయోగక్రియ అనే ప్రక్రియ జరిగి జరిగినప్పుడు మాత్రం కార్బన్ డైఆక్సైడ్ అవి తీసుకుని ఆక్సిజన్ని ప్రాణవాయువుని రిలీజ్ చేస్తాయి. కానీ తులసి మాత్రం అలా కాదండి, twenty four hours twenty four hours మనకు ఆక్సిజన్ రిలీజ్ చేస్తూనే ఉంటుంది. అందుకే అంటారు తులసి మొక్క ఇంట్లో ఉంటే సర్వరోగ నివారణ, ఏ రోగాలు మన దరిచేరవని చెప్తారు. ఊరికనే చెప్పలేదండి, అవి సైంటిఫిక్గా కూడా మంచి మంచిగా ఉన్నాయండి సైంటిఫిక్గా కూడా.
ప్రూఫ్స్.
అలాగే ఇంటి పెరట్లో తులసి ఉంటే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, అదేనండి ఇమ్యూనిటీ పెరుగుతుంది, జలుబు దగ్గు లాంటివి రాకుండా తోడ్పడుతుంది, త్వరగా రావండి. ప్రస్తుతం ఈ కాలంలో కరోనా వైరస్ లాంటివి విజృంభిస్తున్నాయి. ప్రపంచం అంతా అల్లకల్లోలం అవుతున్న తరుణంలో మన మన మనుషులకు ఈ రోగనిరోధక శక్తి అనేది ఎంతో అవసరం. చూడండి, మన హిందూస్ వాళ్ళ ఇంట్లో తులసి మొక్క లేని ఇల్లు అంటూ ఏది ఉండదండి. చాలామంది ఇంట్లో ఉండదు వేరే రిలీజన్, కానీ హిందూ శాస్త్రంలో తప్పనిసరిగా ఉంటుంది. మనం పూజించుకోవటం అనే కాకుండా వేరే వాళ్ళు కూడా పెట్టుకుంటే వేరే వాళ్ళ ఇంట్లో తులసి తులసి గాలి ఎంతో పవిత్రం, శ్రేష్టం, అనారోగ్యాలు ఏవి దరిచేరకుండా ఉంటాయి, చాలా మంచిది. అలాగే తులసి మొక్క ఒక్కటే కాదండి మనకి ఆక్సిజన్ని రిలీజ్ చేసేది, మన చుట్టుపక్కల ఉన్న మొక్కలు కూడా ఎంతో మనకి కార్బన్ డైఆక్సైడ్ అవి సూర్యరశ్మి ద్వారా కిరణజన్య సంయోగక్రియ అనే ప్రక్రియ జరిగి కార్బన్ డైఆక్సైడ్ అవి తీసుకుని ఆ టైంలో ఎక్కువగా అనమాట మిగతా మొక్కలన్నీ, తులసి మొక్క మాత్రం twenty four by seven release చేస్తారు. అలాగే సంయోగక్రియ జరిగి కార్బన్ డైఆక్సైడ్ అవి తీసుకుని ఆక్సిజన్ని ప్రాణవాయువుని మనకి రిలీజ్ చేస్తాయి. చూడండి ఎంత గొప్ప, నిజంగా మొక్కలు అంటేనే చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా మనకొక్కడికే కాదు కదండి ఆక్సిజన్, మన చుట్టూ ఉన్న జంతువులకి, పక్షులకి అందరికీ ఆక్సిజన్ చాలా అవసరం. మొక్కలు మాత్రం కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ని మనకి ప్రాణవాయువును మనకి రిలీజ్ చేస్తాయి. ఎంత గొప్ప పని చేస్తాయో కదండి మొక్కలు. నిజంగా మొక్కల్ని పెంచుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. <laughs> అందుకే అంటారు మన పెద్దలు, వృక్షో రక్షిత రక్షిత. వృక్షాన్ని మనం రక్షిస్తే ఆ వృక్షమే మనల్ని రక్షిస్తుందనమాట. <laughs> అలాగే మన తులసి మొక్క గురించి మరికొన్ని చెప్పుకుందామా. తులసి ఆకుల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. ఈ ఆకులు నాడులకు ఔషధంలా జ్ఞాపక శక్తిని పెంపొందించేలాగా పనిచేస్తాయి. అలాగే తులసి ఆకుల రసం ఆయుర్వేదంలో ఇంటి వైద్య చిట్కాల్లో విస్తృతంగా వాడుతూ ఉంటారు. జలుబు, తలనొప్పి, పొట్టకు సంబంధించిన వ్యాధులు, వాపులు, గుండె జబ్బులు, విషాహారాలకు, మలేరియా వంటి చాలా రకాల రుగ్మతలను నయం చేయడానికి తులసిని వాడుతూ ఉంటారు. అలాగే విష్ణువును ఆరాధించిన ఆమె ఆయన వివిధ అవతారాలకు సంబంధించిన పండుగలలో తులసి ప్రస్తావన కూడా వస్తూ ఉంటుంది. మన ప్రాచీన పురాణాల్లో తులసి మొక్కను కొలిచేందుకు రకరకాల కారణాలు ఉన్నాయి. స్వర్గం లేదా వైకుంఠం చేరేందుకు తులసి వారధిగా ఉంటుందని భక్తులు ప్రగాఢ నమ్మకం. అంతేకాక భక్తులు అంతిమ లక్ష్యమైన మోక్ష సిద్ధికి తులసి ఎంతో మేలు చేస్తుంది. అంటే పుట్టుక, మరణించుట, మళ్ళీ జన్మనెత్తుట అనే మానవ చక్రం నుంచి విముక్తి పొందే మార్గమే ఈ మోక్షం. అర్థమైంది కదండి మీ అందరికీ. అందుకోసమే సృష్టిలో ప్రతి జీవి ఆశపడుతూ ఉంటారు, మనం స్వర్గానికి వెళ్ళాలని, మంచి తులసి మోక్షం దక్ దక్కాలని ఆరాటపడుతూ పూజలు చేస్తూ ఉంటారు. తులసి మొక్క పూజలో ఒక్కటే కాదండి, మనకి చాలా సైంటిఫిక్గా మంచి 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 హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి కదా. తులసి మొక్కను సనాతన ధర్మంలో దేవతలు పవిత్ర గ్రంథాలకు ప్రతిరూపంగా భావిస్తూ ఉంటారు. అలాగే ముక్కోటి దేవతలు కొలువైన పవిత్రమైన క్షేత్రం మన తులసి మొక్క. లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా స్వరూపం అని అందుకే ఇంట్లో ప్రతిరోజు ఎంతో భక్తి శ్రద్ధలతో తులసిని ఆడవాళ్ళు పూజిస్తూ ఉంటారని, తద్వారా మానసిక ప్రశాంతత పొందుతారు. అలా పూజించటం వల్ల మానసిక ప్రశాంతత దక్కుతుంది అని మన పురాణాలు కూడా సూచిస్తున్నాయి. తులసి కోట ఇంట్లో ఉంటే ఏమైనా వాస్తు దోషాలు ఉన్నా తొలగిపోతాయని నమ్మకం. అలాగే ప్రాచీన కాలంలో గృహాలలో తులసిని పూజించేందుకు ప్రత్యేక స్థానాలు ఉంటాయి. కానీ ఈ రోజుల్లో అలా కాదు. అపార్ట్మెంట్స్ మనకు ఎక్కడ ప్లేస్ దొరికితే తూర్పు అదేనండి అలా పెడతారు కదా తులసి ఉండే స్పేస్లో. తులసి కోట ఇంట్లో ఉండే స్పేస్లో మంచిగా చుట్టుకొలత వేసి ఒక దగ్గర చక్కగా ప్రతిష్ఠిస్తారు. తద్వారా జబ్ జ జలుబు సారీ జలుబు దగ్గులు లాంటివి రాకుండా ఇతర వ్యాధులు ఏమీ దరిచేరకుండా రక్షణ పొందుతారు. అంతేకాకుండా తులసి ఇంట్లో ఉంటే రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది, ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. తులసి గాలి ఎంతో శ్రేష్టం, పవిత్రం, ఇంకా ఎంతో ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇమ్యూనిటీ అనేది బూస్టప్ అవుతుంది, రోగాల్ని కంట్రోల్ చేస్తుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. తులసి చెట్టు ఉన్న పరిసరాలు ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు తులసి మొక్క గురించి విశిష్టత నేను తెలుసుకుని మీకు మీతో ఎలా షేర్ చేస్తున్నాను. మీకు కూడా నచ్చినట్లయితే తులసి మొక్క నిజంగా చాలా చాలా పవిత్రమైనది. అలాగే తులసి గాలి ఎంతో శ్రేష్టం. మీకు కూడా మీ ఇంట్లో కూడా తులసి మొక్క లేదు అంటే పూజ చేసుకోలేని వాళ్ళు కూడా పెంచుకోండి. తులసి అంటే హిందూసే పెంచుకోవాలి, వాళ్ళే పూజలు చేస్తారు మాకొద్దు అని అనుకోకండి. అది సైంటిఫిక్గా కూడా మంచి ప్రూఫ్స్ ఉన్నాయి. పిల్లలకు కూడా మంచి ఇమ్యూనిటీ ఉంటుంది.
ఓకేనా? తెలి పెట్టుకోలేని వాళ్ళు క్రిస్టియన్స్ ఉంటారు. ఇప్పుడు చాలామంది వాళ్ళు హిందూస్ మొక్క కదా మనం పెట్టుకోకూడదు అనుకునే వాళ్ళు ఉంటారు. అలా అనుకోకండి. అది పూజ చేయకపోయినా ఇంట్లో తులసి ఉంటే ఎంతో శ్రేష్టం. మంచిగా పిల్లలకు కూడా హెల్తీగా ఉంటారు, ఇమ్యూనిటీ అనేది బూస్టప్ అవుతుంది, రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. పిల్లల ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా. ఒక్క పిల్లలే కాదు, మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. కాబట్టి తులసి మొక్క ఇంట్లో లేని వాళ్ళు ఖచ్చితంగా పెంచుకోవాలని నేను ప్రార్థిస్తున్నాను, కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా మిగతా మొక్కలను కూడా ఒకసారి చూసేద్దాం. వాళ్ళ అవి కూడా మొక్కలు అనేది అసలు తులసి మొక్కనే కాదు, తులసి మొక్క ఉంటే ఇంకా మంచిది. మొక్కలు అనేవి పెంచుకోండి. ప్లేస్ లేకపోయినా ఏదైనా చిన్న చిన్న కుండీల్లో కూడా పెంచుకోవచ్చు కదా. <laughs> అవి ఉంటే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, సంతోషంగా ఉంటుంది. అలాగే చూస్తే కూడా చాలా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మార్నింగ్ మార్నింగ్ లేచి మొక్కల దగ్గరికి వెళ్తే ఎంత బాగుంటుంది, చల్లగా ఫ్రెష్ ఎయిర్, మనసు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. ప్లేస్ లేని వాళ్ళు కూడా కుండీల్లో పెంచుకోండి. తులసి మొక్క లేని వాళ్ళు ఈ వీడియో చూసైనా తులసి మొక్కను పెంచుకోండి ఇంట్లో, చాలా చాలా మంచిది. ఓకే నా ఫ్రెండ్స్, చూసేయండి. మరిన్ని మొక్కలు వస్తున్నాయి. జస్ట్ అలా మ్యూజిక్ యూస్ చేస్తాను, చూసేయండి.
शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये। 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 शुक्लाम्बरधरं विष्णुं।
शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये।
ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయ.
ఈ cute cute pink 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 మందార ఎంత బాగుందో కదండి చూడటానికి, చాలా చాలా అందంగా ఉంది. నాకైతే బాగా నచ్చింది. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చాను. ఎప్పుడు ఎన్నిసార్లు తెచ్చినా బ్రతకలేదు. ఈసారి ఏమో బ్రతికిందో ఏమో తెలియదు, చూడాలి ఇంకా. <laughs> ఓకే ఫ్రెండ్స్, ఈసారి బ్రతికేసిందేమో అని అనుకుంటున్నాను, బ్రతికితే బాగుండు, <laughs> చూడాలి ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉంది నా వీడియో? నా వీడియోస్ కనుక మీకు మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ లైక్ మాకెంతో విలువైనది, అమూల్యమైనది. Okay friends, tata, bye, love you.